కోనసీమ జిల్లా నూతన కార్యవర్గం, మూడో కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకొని మన సూర్యప్రకాష్ గారు, కిరణ్ గారు జనరల్ సెక్రటరీగా ఇతర కమిటీ ఎన్నుకోవటం చాలా గర్వకారణం. వాళ్ళు అందిస్తున్న గతంలో అందిస్తున్న సేవలకు అనుగుణంగానే వాళ్ళని కంటిన్యూ చేయాలనుకోవటం వాళ్ళందరి సభ్యుల యొక్క కోరిక. అలాగే మనం ఈ క్యాటరింగ్ అసోసియేషన్ అనేది ఏపీ క్యాటరింగ్ అసోసియేషన్ అనేది స్టార్ట్ చేసి 2017లో టోటల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైడ్గా మనం చేశాము. దానిలో మన 12 మంది ఫౌండర్ సభ్యులు, స్టేట్ కమిటీ ఉంది. స్టేట్ కమిటీకి శ్రీ వరదరాజులు గారు అధ్యక్షులుగా ఇవాళ వరకు ప్రతి జిల్లాలోనూ రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ప్రతి జిల్లాకి కార్యక్రమాలు అందిస్తూ క్యాటరింగ్ అసోసియేషన్ తరఫున ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ చేస్తూ వచ్చాము. ఈ మధ్య వరదల కారణంగా విజయవాడలో కుటుంబాలు అతలాకుతలం అయినప్పుడు మన క్యాటరింగ్ అసోసియేషన్ జిల్లా, స్టేట్ అందరూ, స్టేట్లో ఉన్నటువంటి అందరు సభ్యులు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న సభ్యులందరూ కూడా తమకు తోచింది 2000 నుంచి 2 లక్షల వరకు తమకు ఇచ్చి 30 లక్షల రూపాయలు మన 1000 మంది కుటుంబాలకి 3000 రూపాయల చొప్పున నిత్యావసర సరుకులు అందించాము మనం అందరం కూడా. అలాగే మన క్యాటరింగ్ రంగంలో ఏ సమస్యలు ఉన్నా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ అసోసియేషన్ సిద్ధంగా ఉంది. మనం మెయిన్ నెక్స్ట్ దాంట్లో నుంచి ఈ cooking classes, serving training classes ఇవి కూడా కండక్ట్ చేసి దీన్ని ప్రొఫెషనలిజం ఇంకా మరింత ప్రొఫెషనలిజం చేయాలని చెప్పి వీళ్ళందరికీ గైడెన్స్ ఇవ్వాలని, ప్రతి దానిలో కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక యూనిట్ ఏర్పాటు చేసి ఆ జిల్లాని స్టేట్కి అనుసంధానం చేయాలని చెప్పి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అవి కూడా తొందరలోనే అయిపోతాయి. ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
కుకింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేను. నా పేరు సలాది సూర్యప్రకాశ్రావు. నేను ఇది మూడో సంవత్సరం ప్రెసిడెంట్గా కంటిన్యూ చేస్తున్నానండి. ఏకగ్రీవంగా ఎన్నికయ్యాను. అందుకని నా వెనకాల నా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా సపోర్టింగ్ అండదండగా ఉండండి. మాకు ఏ కార్యక్రమంలో అయినా వారందరూ కూడా నా ఎన్నంటే ఉండి సలహాలు సూచనలు ఇచ్చి ఎటు సహాయ సహకారాలు అన్నీ కూడా మేము అందజేస్తున్నాం. అలాగే మా కుటుంబంలో మా సభ్యులకి యాక్సిడెంట్ అయినా, ఫైర్ అయినా, ఎవరికన్నా ఆపదొచ్చినా అందరూ కూడా ఏ విధమైన ఆపదొచ్చినా అందరూ అనుకుని మేము ఎదరికెళ్ళడం జరుగుతుంది. మా కుటుంబ సభ్యులందరూ నాకు ఎప్పుడూ ప్రోత్సాహంగా ఉంటారు. అదే విధంగా మేము మా సభ్యులకి ఏ విధమైన ఆపదలు వచ్చినా సహకారం అందించగలుగుతున్నాం. ఈ యూనియన్ ఇంకా బలోపేతం చేయాలి. మండలాలు కూడా ఎంచుకొని మండల సభ్యులు కూడా ఎదరికొచ్చి వాళ్ళు కూడా పిఎస్టీని పెట్టుకుని మాకంతా అండగా ఉండి ఈ కోనసీమ జిల్లా ఒక విధంగా అందరూ మా వంట మాస్టర్లు అందరూ కూడా వచ్చి సభ్యత్వం తీసుకుని ఒక సభ్యుడిగా జాయిన్ అయ్యి ఒక ఈ జిల్లా అభివృద్ధికి తోడ్పడుతూ ఒక జిల్లా ఒక యూనిటీగా ప్రతి మండలం వారు కూడా ప్రతి పిఎస్టీని పెట్టుకుని ఒక వారికి ఏ సలహాలు సందేశాలకి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎప్పుడూ కూడా మా కార్యవర్గం మా ఒక సభ్యుల వెనకాల మేము ఎప్పుడు ఉంటామో ఆ సభ్యులందరూ కూడా ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మా సలహాలు తీసుకోవచ్చు. ఎవ్వరూ కూడా ఏ మండలం అయినా సరే ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. మేము అలాగే మీకు సందేశాలు అందిస్తాం. ఒకవేళ మా సహకారాలన్నీ మీరు అందుకుని ఒక ఈ యూనియన్ని బలోపేతం చేసి ఈ స్టేట్ ఒక విధానంలో స్టేట్ లో కూడా సభ్యత్వం ఉందండి. 5 సంవత్సరాలు 5,000 కడితే 3 సంవత్సరాల సభ్యుడండి. అయినా స్టేట్ మీటింగులకి స్టేట్ ఒకవేళ ఓటింగ్ ప్రెసిడెంట్ ఓటింగ్లకు కూడా ఆయన అధికారం అవుతాడు. ఆ స్టేట్ వారు కూడా మనకి 3,000 ఉంచుకుని 2,000 ఇచ్చేస్తామని చెప్పారు మాకు. అందుకని 3 సంవత్సరాల సభ్యత్వం ఉంటుంది సార్. అలాగ కూడా చేయొచ్చు. దయచేసి మీరందరూ కూడా సభ్యత్వాలు తీసుకుని ఒక ఈ క్యాటరింగ్ అసోసియేషన్ ని మనమండి. మొన్న మేము స్టేట్ మీటింగ్కి వెళ్ళాము. సభ్యులు ఇలాగా సభ్యత్వం కట్టిన వారికి అదిని మనకి ఏ విధమైన ఇన్సూరెన్స్ ఉండాలని మాకు ఏదో హెల్ప్ ఏదో ఫైర్ అవుతుంది ఏదో జరుగుతుంది, మాకు ఎటువంటి వెనకాల ఏ విధమైన సపోర్టు లేదు మాకు. అందుకని మీరు స్టేట్ వారు కూడా ఏ విధమైన ఇన్సూరెన్స్ ఉంటాయో అది మాకు తెలియపరిస్తే మా జిల్లాలో కూడా మేము ప్రొసీడ్ చేసుకుంటామండి. ఆ జిల్లా గురించి అని స్టేట్ ఫౌండర్స్ ని అడగడం జరిగిందండి. అలాగే మేము కూడా పోస్ట్ ఆఫీస్ కానీ ఏదైతే బాగుంటుందో దాన్ని మేము కమిటీ సభ్యులందరూ కూడా కూర్చుని నిర్ణయం తీసుకుని లైఫ్ ఇన్సూరెన్స్ అన్నది ఒక లైఫ్ కి సెక్యూరిటీగా వెనకాల వాళ్ళ ఫ్యామిలీకి సెక్యూరిటీగా మేము కూడా చెయ్యాలనుకుంటున్నాం. దాన్ని ఎందుకంటే ఇప్పుడు అవ్వలేదు. అందుకని మేము త్వరలోనే ఈ నెల నెల మీటింగ్లు పెట్టుకుందాం అనుకున్నాం. ఆ మీటింగ్లు అవి అనౌన్స్ చేసుకునండి. మేము ఆ సభ్యులకి బాధ్యతగా ఆ కుటుంబానికి బాధ్యతగా ఏదో ఒక ఇన్సూరెన్స్ కానీ అటువంటి ఏముందో తెలుసుకుని త్వరలోనే మేము అందరికీ తెలియపరుస్తాం అని నమస్కారం.